Hello అందరికీ, నేను మీ ఉమా. అనదర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే సింపుల్ అండ్ టేస్టీ తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. చాలామందికి తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. తెలియ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
తోటకూర పప్పు కాంబినేషన్ అనేది చాలా బెస్ట్ కాంబినేషన్ కదా. పప్పు అంటే ప్రోటీన్, తోటకూర అంటే ఈ తోటకూరలో ఏ విటమిన్ ఉండటం వల్ల కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ముఖ్యంగా చిన్నపిల్లల్లో. సో వీక్లీ వన్స్ అయినా సరే ట్వైస్ ఆకుకూర పెట్టడం చాలా మంచిది పిల్లలకైతే మాత్రం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉంటాయి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా నేనైతే కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా కుక్కర్లో అయితే వేసుకోవాలి. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. పప్పు వేసుకున్నాక కావాల్సిన నీళ్ళు అయితే పోసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పెద్ద సైజు రెండు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మనం తోటకూర అనేది ముందుగానే కడుక్కొని ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక అంతా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని తోటకూర అయితే ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోండి కడిగేసి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని వాటర్ సరిపోకపోతే వేసుకోవాలి. లాస్ట్లో రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల కుక్కర్లోంచి విజిల్లోంచి వాటర్ది పైకి వచ్చేయకుండా పప్పు కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని నాలుగు నుంచి ఆరు విజిల్స్ వేయించుకోవాలి. స్టవ్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవాలి. తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే హీట్ ఎక్కాక వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, పోపులు, అలాగే ఆవాలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇంగు వేసుకోవడంలో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు పప్పులో ఇంగు వేసుకొని చేసుకుంటాను. మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పప్పులో ఈ తాలింపు వేసేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ పప్పు తోటకూర కాంబినేషన్ అనేది అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.